Hi, I'm Satish. Welcome to Top 9 ET. ఇవాల్టి టాప్ 9 entertainment news అంటే ఇప్పుడు చూసేద్దాం. జూనియర్ ఎన్టీఆర్ ప్రశాంత్ నీల్ కాంబినేషన్లో వస్తున్న సినిమా షూటింగ్ ఇప్పటికే మొదలైంది. ఏప్రిల్ 22 నుంచి తారక్ ఈ సినిమా సెట్లో అడుగు పెట్టబోతున్నారు. తాజాగా ఈ షూట్కు సంబంధించిన ఫోటోను సోషల్ మీడియాలో షేర్ చేశారు టీం. ఇందులో ఎన్టీఆర్, నీల్ సముద్రం ఒడ్డున నిలబడి ఏదో మాట్లాడుకుంటున్నారు. నిన్న మొన్నటి వరకు సోలో బ్రతికే సో బెటర్ అంటూ ఆడి పాడిన రామ్ పోతినేని ఇప్పుడు లవ్లో పడ్డారని నెట్టింట ఓ న్యూస్ తెగ వైరల్ అవుతోంది. ఎట్ ప్రెసెంట్ మరాఠా బ్యూటీ భాగ్యశ్రీ బోర్సేతో ఓ లవ్ స్టోరీ నేపథ్యంలో సినిమా చేస్తున్న రామ్ పోతినేని తాజాగా తన ఇన్స్టాగ్రామ్లో ఓ పోస్ట్ పెట్టాడు. తన ఫోటోను షేర్ చేశాడు. భాగ్య కూడా తన ఫోటోను షేర్ చేశారు. అయితే వీరిద్దరూ షేర్ చేసిన ఫోటోల్లో బ్యాక్గ్రౌండ్ ఒకే ఇంట్లోని వాళ్ళు ఉండడంతో వీరిద్దరూ కలిసే ఉన్నారని నెటిజన్లు అంటున్నారు. విజయ్ దేవరకొండ, రష్మికల వీరిద్దరూ చేస్తున్నారని, వీళ్ళిద్దరూ ప్రేమలో ఉన్నారు కావచ్చంటూ ప్రిడిక్ట్ చేస్తున్నారు. ర‌ణ్‌బీర్ కపూర్, సాయి పల్లవి సీతారాములుగా నటిస్తున్న సినిమా రామాయణ్. రావణ బ్రహ్మ పాత్రలో యష్ నటిస్తున్నాడు. బాబీ డియోల్ హనుమంతుడి రోల్ చేస్తున్నాడు. ఇప్పటికే ఈ మూవీ ఫస్ట్ పార్ట్ షూటింగ్ దాదాపు చివరి దశకు చేరుకుంది. అయితే ఈ సినిమా బిగినింగ్ నుంచి తన క్యారెక్టర్ కోసం అన్నగారు ఎన్టీఆర్ సెంటిమెంట్ ఫాలో అవుతున్నారట యష్. చాలా వరకు పౌరాణిక సినిమాల్లో నటించే సమయంలో రెగ్యులర్ సినిమాలకు భిన్నంగా మన నటులు నియమ నిబంధనలు పాటించేవారట. ఈ విషయంలో పెద్ద ఎన్టీఆర్ చాలా మందికి ఆదర్శంగా నిలిచారట. ఆయన నటించిన పౌరాణిక సినిమాల సమయంలో పాత్రని బట్టి ఆయన చాలా నిష్టగా ఉండేవారట. ఆయన సెంటిమెంట్ని కొంతమంది ఇప్పటికీ పాటిస్తున్నారు. ఇప్పుడు యష్ కూడా ఇదే చేస్తున్నారట. రావణ బ్రహ్మ క్యారెక్టర్ ప్లే చేసేంత వరకు చాలా నిష్టగా ఉండాలని నిర్ణయించుకున్నారట మన star hero. Tollywood crazy combination megastar Chiru, star దర్శకుడు అనిల్ రావిపూడి కలయికలో ఓ సినిమా తెరకెక్కుతోంది. ఈ సినిమాలో మెగాస్టార్ సరసన హీరోయిన్గా అంటూ చాలా మంది పేర్లు వినపడ్డాయి. అయితే మొదట్లో మెగాస్టార్ సరసన మేకర్స్ మృణాల్ ఠాకూర్ అయితే బాగుంటుందని భావించారట. కానీ ఇందులో ఎలాంటి నిజం లేదని మరో వర్షన్ కూడా వినిపిస్తోంది. ఎందుకంటే ఆమె పేరును అనుకున్నారు, కానీ మృణాల్ మాత్రం ఈ కాంబినేషన్ కోసం భారీగా రెమ్యునరేషన్ డిమాండ్ చేసినట్లు తెలుస్తోంది. అందుకే ఆమెని మేకర్స్ వద్దనుకున్నట్టుగా మరో టాక్ వినిపిస్తోంది. ఏది ఏమైనా చిరు సినిమాను మృణాల్ మిస్ చేసుకోవడం అనేది ఇప్పుడు నెట్టింట హాట్ టాపిక్ అవుతోంది. రీసెంట్గా జరిగిన ఒక అవార్డ్ ఫంక్షన్స్లో సిమ్రాన్ తన కో యాక్ట్రెస్ని ఉద్దేశించి చేసిన కామెంట్స్ కోలీవుడ్లో వైరల్గా మారాయి. కొన్ని రోజుల క్రితం తనకు బాగా తెలిసిన కో యాక్ట్రెస్ ఒక సినిమాలో చాలా బాగా నటించిందని చెప్పిన సిమ్రాన్ ఆ రోల్ చూసి ఆశ్చర్యపోయి తనకు మెసేజ్ చేశా అన్నారు. దానికి ఆమె వెంటనే స్పందించి ఆంటీ రోల్స్లో నటించడం కంటే ఇది ఎంతో ఉత్తమం అంటూ రిప్లై ఇచ్చారన్నారు. ఆమె ఎంతో చులకనగా మాట్లాడినట్టు చెప్పారు. అంతేకాదు, ఆ ఫంక్షన్ వేదికగా ఆ నటికి తాను ఒకటి చెప్పాలనుకుంటున్నా అన్నారు సిమ్రన్. పనికి మాలిన డబ్బా రోల్స్లో నటించడం కంటే ఆంటీ లేదా అమ్మ పాత్రలు పోషించడం ఎంతో ఉత్తమం అంటూ దిమ్మె తిరిగే పంచిచ్చారన్నారు. అయితే సిమ్రన్ మాటలు ఇప్పుడు కోలీవుడ్లో వైరల్ అవుతున్నాయి. ఆమె జ్యోతికను ఉద్దేశించే ఈ కామెంట్స్ చేశారనే వార్తలు వస్తున్నాయి. ఎందుకంటే రీసెంట్గా ఆమె డబ్బా కాటల్లో చేసింది. ఇండైరెక్ట్గా ఆమెనే ఈమె తిట్టుండవచ్చనే స్ట్రాంగ్ టాక్ వినిపిస్తుంది కోలీవుడ్లో. తన పెళ్లి గురించి మరోసారి ఓపెన్ అయ్యారు త్రిష. తనకు పెళ్లి మీద పెద్దగా నమ్మకం లేదని, అందుకే దానికి దూరంగా ఉంటున్నా అన్నారు. తనకు పెళ్లి కావట్లేదనే బాధ అస్సలు లేదన్నారు త్రిష. తన కెరీర్, సినిమాలు, ఫ్యామిలీ టైంతోనే సరిపోతుందన్నారు. తనకు పెళ్లి కావాలని ఉండి అది జరిగితే ఓకే, లేదంటే లేదంటూ వేదాంత ధోరణిలో మాట్లాడారు ఈమె. బాలీవుడ్లో స్త్రీ 2, పుష్ప 2 తర్వాత 600 కోట్లు వసూలు చేసిన మూడో చిత్రంగా నిలిచింది చావా. కేవలం హిందీ వర్షన్ మాత్రమే 600 కోట్లు వసూలు చేసిన మొదటి సినిమా స్త్రీ 2. గతేడాది విడుదలైన ఈ చిత్రం ఈ మైల్ స్టోన్ అందుకుంది. ఇక పుష్ప 2 ఏకంగా 800 కోట్ల మైల్ రాయి అందుకుంది. తాజాగా చావా మూవీ కూడా 600 కోట్లు వసూలు చేసింది. తన కెరీర్ ప్రారంభంలో చేసిన రెండు సినిమాలను చూస్తే తనకు సిగ్గేస్తుందన్నారు సమంత. దారుణంగా యాక్ట్ చేశానని ఫీలింగ్ వస్తుందని చెప్పారు. ఇంకా బాగా నటించవచ్చు అనిపించిందన్నారు. శుభం సినిమా నటీనటులు మాత్రం చాలా బాగా నటించారని చెప్పారు శామ్. తనకెంతో ఇష్టమైన వ్యక్తి నుంచి స్పెషల్ గిఫ్ట్ అందుకున్నట్టు తెలిపారు హీరో మోహన్ లాల్. తాను ఎంతగానో అభిమానించే ఫుట్బాల్ క్రీడాకారుడు లియోనెల్ మెస్సీ నుంచి జెర్సీ అందుకున్నట్టు చెప్పారు. ఈ గిఫ్ట్ ప్యాక్ ఓపెన్ చేస్తున్నప్పుడు తన ఆనందానికి అవధుల్లేవన్నారు ఈయన. నాని హిట్ 3 సినిమాపై అంచనాలు భారీగా ఉన్నాయి. ట్రైలర్తో అవి మరింత భారీగా పెరిగిపోయాయి. మీడియం రేంజ్ సినిమాలతో ఈ సినిమాతో నాని ఆల్ టైమ్ రికార్డ్ సృష్టించేలా కనిపిస్తున్నారు. ఈ సినిమా ఓవర్సీస్ ప్రీ సేల్స్ మామూలుగా లేవు. ఇప్పటికే $75,000 మార్క్ దాటేసింది ఈ మూవీ. రిలీజ్ నాటికి ఆ వసూళ్లు మరింత భారీగా ఉండబోతున్నాయి. మే 1న విడుదల కానుంది హిట్ 3 మూవీ. చిరంజీవి విశ్వంబర సినిమాకు సంబంధించిన ఒక వార్త వైరల్ అవుతుంది ఇప్పుడు. ఈ సినిమా విజువల్ ఎఫెక్ట్స్ కోసమే చిత్ర యూనిట్ ఏకంగా 75 కోట్ల మేర ఖర్చు పెట్టినట్టు తెలుస్తోంది. ఒక విఎఫ్ఎక్స్ వర్క్ కోసమే ఇంత భారీ బడ్జెట్ కేటాయించడంతో ఇందులో విజువల్స్ ఎలా ఉండబోతున్నాయో అని లెక్కలేసుకుంటున్నారు అభిమానులు. టీజర్ గ్రాఫిక్స్ నెగిటివ్ రెస్పాన్స్ రావడంతో చాలా జాగ్రత్తలు తీసుకుంటున్నారు మేకర్స్. బాలకృష్ణ పుట్టినరోజు సందర్భంగా మరో బిగ్ ప్రాజెక్ట్ సెట్స్ మీదకి రానుంది. ఇటీవల జాట్ సినిమాతో బ్లాక్ బస్టర్ సక్సెస్ అందుకున్న గోపిచంద్ మలినేని బాలకృష్ణ హీరోగా ఓ సినిమా ప్లాన్ చేస్తున్నారు. ఈ సినిమా జూన్ 10న ప్రారంభం కానుంది. గతంలో ఇదే కాంబినేషన్లో వచ్చిన వీరసింహారెడ్డి మంచి విజయం సాధించింది.